Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భక్త విజయంలో భాగంగా నర నారాయణులతో ప్రహ్లాదుడి యుద్ధం అనే కథ గురించి తెలుసుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. హిరణ్యకశ్యపుడి వధ తర్వాత నరసింహస్వామి ప్రహ్లాదుడికి పట్టం కట్టాడు. విష్ణుభక్తుడైన ప్రహ్లాదుడు జనరంజకంగా పరిపాలన చేయసాగాడు. ప్రహ్లాదుడి పాలనలో పాతాళలోకంలో శాంతి సామరస్యాలు వర్ధిల్లసాగాయి. ఒకనాడు భృగు మహర్షి కొడుకు అయిన చ్యవన మహర్షి నర్మదా నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. ఆయన స్నానం చేస్తుండగా ఒక భీకర సర్పం ఆయనను కాటువేసి ఆయన కాలిని చుట్టుకుంది. విష్ణు భక్తుడైన చ్యవన మహర్షి మనసులో విష్ణువును ధ్యానం చేశాడు. పాము కాటు ఆయనకు చీమ కుట్టినట్లుగా కూడా అనిపించలేదు. అయితే ఆయన కాలిని చుట్టుకున్న పాము ఆయనను పాతాళలోకానికి లాక్కొని పోయింది. చ్యవనుడిని పాతాళంలో విడిచి పాము తన దారిన తాను పోయింది. పాతాళంలో కనిపించిన చ్యవనుడిని ప్రహ్లాదుడు చూశాడు. బహుశా ఇంద్రుడు పంపితే వచ్చి ఉంటాడని అనుకున్నాడు. చ్యవనుడి వద్దకు వెళ్ళి పలకరించాడు. మహర్షి, తమరెవరు? ఇలా దయచేశారేమిటి? దేవతలు ఎవరైనా పంపితే వచ్చారా? వారి నుంచి ఏదైనా వర్తమానం తీసుకొచ్చారా అని అడిగాడు. ప్రహ్లాద, అలాంటిదేమీ లేదు. నర్మదా నదిలో స్నానం చేస్తుండగా ఒక సర్పం నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసిపోయింది. నేను భృగుపుత్రుడిని, నన్ను చ్యవనుడు అంటారు అని బదులిచ్చాడు. ప్రహ్లాదుడు చ్యవనుడికి అతిథి మర్యాదలు చేశాడు. ఉచిత ఆసనంపై కూర్చుండబెట్టాడు. చ్యవనుడు కాస్త సేద తీరాక అతడితో ఆధ్యాత్మిక చర్చ మొదలుపెట్టాడు. మహర్షి, భూలోకంలో తమరు ఎన్నో తీర్థాలను క్షేత్రాలను దర్శించుకొని ఉంటారు కదా, వాటిలో గొప్ప పుణ్యాన్ని కలిగించే తీర్థాల గురించి చెప్పండి అని వినయంగా అభ్యర్థించాడు. నాయన ప్రహ్లాద, భూలోకంలోని భరతఖండంలో నైమిషారణ్యం ఉంది. అది తాపసులకు ఆలావలం. అక్కడ నైమిష తీర్థం ఉంది. భూలోకంలో ఇది ఉత్తమమైనది. పాతాళంలో చక్రతీర్థం, ఆకాశంలో పుష్కర తీర్థం ఉత్తమమైనవి. వీటిలో స్నానం ఆచరించిన వారికి ఇహపరాలలో సుఖ సౌఖ్యాలకు లోటు ఉండదు అని చెప్పాడు చ్యవనుడు. కొన్నాళ్ళు ప్రహ్లాదుడికి అతిథిగా ఉన్న తర్వాత చ్యవనుడు తిరిగి భూలోకానికి వెళ్ళిపోయాడు. చ్యవనుని మాటలతో ప్రభావితుడైన ప్రహ్లాదుడు ఆయన చెప్పిన తీర్థాలను సందర్శించుకోవాలని అనుకున్నాడు.
ఒకనాడు సుముహూర్తం చూసుకొని పరివారంతో సహా ప్రహ్లాదుడు తీర్థయాత్రకు బయలుదేరాడు. మొదటగా నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ సరస్వతీ నదిని దర్శించుకున్నాడు. నదీ స్నానం చేసి అక్కడ పితృతర్పణాలు విడిచాడు. అక్కడ ఉన్న పురోహితులకు విరివిగా అనేక దానాలు చేశాడు. తర్వాత నైమిషారణ్యంలో సంచరిస్తూ నైమిష తీర్థంలో స్నానం చేశాడు. స్నానానంతరం వేటకు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ఇద్దరు మహర్షులు కనిపించారు. వారికి నీడ కల్పిస్తున్న చెట్టు కొమ్మలకు విల్లంబులు వేలాడుతూ కనిపించాయి. ఆ మహర్షులిద్దరూ నరనారాయణులు. ఆ చెట్టుకు వేలాడుతున్న ధనస్సుల్లో ఒకటి శార్ఙ్గం, మరొకటి అజగవం. వాటికి తోడుగా రెండు అక్షయ తూణీరాలు. శార్ఙ్గం నారాయణుడి ధనస్సు, అజగవం నరుడి ధనస్సు. తాపసుల వద్ద ఆయుధాలను చూసి ప్రహ్లాదుడు ఆగ్రహం చెందాడు. మీరు కపట సన్యాసుల్లా ఉన్నారు. నిజంగా తపస్సు చేసుకునేవారే అయితే మీకు ఆయుధాలెందుకు? మీరు ఆయుధాలనే నమ్ముకుంటే యుద్ధం చేయాలి. తపస్సు చేయదలుచుకుంటే ఆయుధాలను విడిచిపెట్టి తపస్సు చేసుకోవాలి అని నిలదీశాడు. యుద్ధానికి కవ్విస్తున్న ప్రహ్లాదుడితో పోరుకు ముందుగా నరుడు సిద్ధమయ్యాడు. తన అజగవం తీసుకుని అతడిపైకి శర పరంపర కురిపించాడు. ప్రహ్లాదుడు కూడా వెనక్కు తగ్గకుండా యుద్ధం చేశాడు. వందేళ్లు పోరు సాగింది. ప్రహ్లాదుడి ధాటికి నరుడు ఇబ్బంది పడుతుండటం చూసి నారాయణుడు తన శార్ఙ్గాన్ని అందుకుని యుద్ధంలోకి దిగాడు. మరో వందేళ్లు పో పోరు జరిగింది. ఎవరికి ఎవరూ తీసిపోలేదు. ప్రహ్లాదుడికి శక్తి సన్నగిల్లసాగింది. ఓటమి అంచుల్లోకి చేరుకున్నాడు. అంతలోనే అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు విష్ణువు ముందు మోకరిల్లాడు. స్వామి, ఏ యుద్ధంలోనైనా గెలుపు నాదే. మరి ఇప్పుడేమిటి ఇలా జరిగింది అని దీనంగా ప్రశ్నించాడు. వీరు నరనారాయణులు, నా అంశతో పుట్టినవారు, కారణజన్ములు. వీరి వంటి తాపసులతో ఎన్నడూ తగువు పెట్టుకోకు అని హితవు పలికాడు శ్రీ మహావిష్ణువు. ప్రహ్లాదుడు వారి ముందు మోకరిల్లి క్షమాపణలు చెప్పి తిరిగి పాతాళానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.